ఈ వీడియోలో మనం నిర్మల్ నుంచి అత్యంత దూరం ప్రయాణించే TOP 5 TGSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. Top 5 bus Nirmal నుంచి పామూరు వెళ్ళే service number 8196 TGSRTC Lahari non AC sleeper cum seater bus. ఈ బస్ నిర్మల్ డిపోకి చెందిన లహరి నాన్ ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకు నిర్మల్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 3 గంటల 20 నిమిషాలకు నిర్మల్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ bus via Armoor, Kamareddy, Medchal, Jubilee bus stand, Hyderabad MGBS, Macherla, Markapuram, Podili, Kanigiri మీదుగా పామూరుకైతే చేరుకుంటుంది. ఈ బస్ ఆర్మూరుకు సాయంకాలం 4 గంటల 20 నిమిషాలకు, కామారెడ్డికి సాయంకాలం 5 గంటల 40 నిమిషాలకు, మేడ్చల్కు రాత్రి 7 గంటల 20 నిమిషాలకు, జూబ్లీ బస్ స్టాండ్కు రాత్రి 8 గంటలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు రాత్రి 9 గంటలకు, మాచర్లకు అర్ధరాత్రి 1 గంట 20 నిమిషాలకు, మార్కాపురంకు తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, పొదిలికి తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషాలకు, కనిగిరికి తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకు, పామూరుకు ఉదయం 6 గంటల 10 నిమిషాలకైతే చేరుకుంటుంది. నిర్మల్ నుంచి పామూరుకు సుమారుగా 630 కిలోమీటర్ల దూరం ఉంటుంది. నిర్మల్ నుంచి పామూరుకు టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 50 నిమిషాలు, అంటే 15 గంటలు వేసుకోండి. నిర్మల్ నుంచి పామూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి స్లీపర్ అయితే 1570 రూపాయలు, సీటర్ అయితే 1340 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 4 బస్ నిర్మల్ నుంచి ఒంగోలు వెళ్ళే service number 8123 TGSRTC Lahari non AC sleeper cum seater bus. ఈ బస్ నిర్మల్ డిపోకి చెందిన లహరి నాన్ ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటలకు నిర్మల్ బస్ స్టాండ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు నిర్మల్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఆర్మూరు, మేట్పల్లి, కోరుట్ల, జగిత్యాల, కరీంనగర్, హన్మకొండ, వరంగల్, ఖమ్మం, కోదాడ, విజయవాడ, గుంటూరు, చిలకలూరిపేట మీదుగా ఒంగోలుకైతే చేరుకుంటుంది. ఈ బస్ ఆర్మూరుకు రాత్రి 7 గంటల 25 నిమిషాలకు, మేట్పల్లికి రాత్రి 8 గంటలకు, కోరుట్లకు రాత్రి 8 గంటల 15 నిమిషాలకు, జగిత్యాలకు రాత్రి 8 గంటల 50 నిమిషాలకు, కరీంనగర్కు రాత్రి 10 గంటల 15 నిమిషాలకు, హన్మకొండకు రాత్రి 11 గంటల 55 నిమిషాలకు, వరంగల్కు అర్ధరాత్రి 12 గంటలకు, ఖమ్మంకు అర్ధరాత్రి 2 గంటల 45 నిమిషాలకు, కోదాడకు తెల్లవారుజామున 3 గంటల 45 నిమిషాలకు, విజయవాడకు ఉదయం 6 గంటలకు, గుంటూరుకు ఉదయం 6 గంటల 30 నిమిషాలకు, చిలకలూరుపేటకు ఉదయం 7 గంటల 30 నిమిషాలకు, ఒంగోలుకు ఉదయం 9 గంటలకైతే చేరుకుంటుంది. నిర్మల్ నుంచి ఒంగోలుకు సుమారుగా 650 కిలోమీటర్ల దూరం ఉంటుంది. నిర్మల్ నుంచి ఒంగోలుకు టోటల్ జర్నీ అవర్స్ 14 గంటల 30 నిమిషాలు. నిర్మల్ నుంచి ఒంగోలుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి స్లీపర్ అయితే 1550 రూపాయలు, సీటర్ అయితే 1300 రూపాయలు అయితే అవుతుంది. అలాగే నిర్మల్ నుంచి ఒంగోలుకు ఇంకొక బస్సు అయితే ఉంది. అది లహరి AC sleeper cum seater bus. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకైతే నిర్మల్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఒంగోలుకు మరుసటి రోజు ఉదయం 7 గంటల 40 నిమిషాలకైతే చేరుకుంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 14 గంటలు. బస్ ఫేర్ చూసుకున్నట్లయితే స్లీపర్ అయితే 2160 రూపాయలు, సీటర్ అయితే 1660 రూపాయలు అయితే అవుతుంది. ఇంకా లహరి ఏసీ బస్సులో కంటే నన్ను అడిగితే నాన్ స్లీపర్ బస్సులో అయితే చాలా బెటర్గా అయితే ట్రావెలింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది ఈ కూల్ వెదర్కి. టాప్ 3 బస్ నిర్మల్ నుంచి కందుకూరు వెళ్ళే service number 8916 TGSRTC Lahari non AC sleeper cum seater bus. ఈ బస్ నిర్మల్ డిపోకి చెందిన లహరి నాన్ ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటలకు నిర్మల్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు నిర్మల్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ bus via Armoor, Kamareddy, Medchal, Jubilee bus stand, Hyderabad MGBS, Macherla, Vinukonda, Podili, Kanigiri మీదుగా కందుకూరుకైతే చేరుకుంటుంది. ఈ బస్ ఆర్మూర్కు మధ్యాహ్నం 3 గంటల 35 నిమిషాలకు, కామారెడ్డికి సాయంకాలం 5 గంటలకు, మేడ్చల్కు రాత్రి 7 గంటలకు, జూబ్లీ బస్టాండ్కు రాత్రి 7 గంటల 45 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు, మాచర్లకు అర్ధరాత్రి 1 గంట 20 నిమిషాలకు, వినుకొండకు అర్ధరాత్రి 2 గంటల 45 నిమిషాలకు, పొదిలికి తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషాలకు, కనిగిరికి ఉదయం 6 గంటలకు, కందుకూరుకు ఉదయం 7 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. నిర్మల్ నుంచి కందుకూరుకు సుమారుగా 660 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 16 గంటల 35 నిమిషాలు. నిర్మల్ నుంచి కందుకూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి స్లీపర్ అయితే 1650 రూపాయలు, సీటర్ అయితే 1450 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 2 బస్ నిర్మల్ నుంచి ఉదయగిరి వెళ్ళే service number 8105 TGSRTC super luxury bus. ఈ బస్ నిర్మల్ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలకు నిర్మల్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 1 గంట 45 నిమిషాలకు నిర్మల్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ bus via Armoor, Kamareddy, Medchal, Jubilee bus stand, Hyderabad MGBS, Macherla, Markapuram, Podili, Kanigiri, Pamuru మీదుగా ఉదయగిరికి అయితే చేరుకుంటుంది. ఈ బస్ ఆర్మూర్కు మధ్యాహ్నం 3 గంటలకు, కామారెడ్డికి సాయంకాలం 4 గంటల 20 నిమిషాలకు, మేడ్చల్కు సాయంకాలం 6 గంటలకు, జూబ్లీ బస్టాండ్కు సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు రాత్రి 7 గంటల 15 నిమిషాలకు, మాచర్లకు రాత్రి 11 గంటలకు, మార్కాపురంకు అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకు, పొదిలికి అర్ధరాత్రి 2 గంటల 50 నిమిషాలకు, కనిగిరికి తెల్లవారుజామున 4 గంటలకు, పామూరుకు తెల్లవారుజామున 5 గంటలకు, ఉదయగిరికి ఉదయం 6 గంటలకైతే చేరుకుంటుంది. నిర్మల్ నుంచి ఉదయగిరికి సుమారుగా 672 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 16 గంటల 15 నిమిషాలు. నిర్మల్ నుంచి ఉదయగిరికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1400 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 1 బస్ నిర్మల్ నుంచి అమలాపురం వెళ్లే service number 8002 TGSRTC Lahari non AC sleeper cum seater bus. ఈ బస్ నిర్మల్ డిపోకి చెందిన లహరి నాన్ ఏసీ స్లీపర్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు ఉదయం 11 గంటల 30 నిమిషాలకు నిర్మల్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటలకు నిర్మల్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా ఆర్మూరు, మేడ్చల్, హైదరాబాద్ ఎంజీబీఎస్, సూర్యాపేట, కోదాడ, విజయవాడ, ఏలూరు, తణుకు, రావులపాలెం మీదుగా అమలాపురంకి అయితే చేరుకుంటుంది. ఈ బస్ ఆర్మూరుకు మధ్యాహ్నం 1 గంటకు, మేడ్చల్కు సాయంకాలం 4 గంటల 20 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు రాత్రి 7 గంటలకు, సూర్యాపేటకు రాత్రి 9 గంటల 45 నిమిషాలకు, కోదాడకు రాత్రి 10 గంటల 30 నిమిషాలకు, అలాగే విజయవాడకు అర్ధరాత్రి 1 గంటకు, ఏలూరుకు అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాలకు, తణుకుకు తెల్లవారుజామున 4 గంటలకు, రావులపాలెంకు తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకు, అమలాపురంకు తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. నిర్మల్ నుంచి అమలాపురంకు సుమారుగా 700 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 17 గంటల 30 నిమిషాలు. నిర్మల్ నుంచి అమలాపురంకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి స్లీపర్ అయితే 1470 రూపాయలు, సీటర్ అయితే 1220 రూపాయలు అయితే అవుతుంది. ఈ టాప్ 5 బస్సెస్ అన్నీ కూడా నా నాలెడ్జ్ తగ్గట్టు చెప్పడం అయితే జరిగింది. నేను చెప్పిన బస్సెసే కాకుండా ఇంకా అత్యంత దూరం ప్రయాణించే బస్సెస్ ఏమైనా నిర్మల్ నుంచి అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Please like and subscribe my YouTube channel. Thank you.